ఇది ఉగ్రవాదుల అటాక్ జరిగింది కదా, దాని గురించి ఏమనుకుంటున్నారు?
ఇది చాలా దురదృష్టకరం మనకి. ఆ దాడి చేయడం చాలా అసలు చాలా బాధాకరం. ఫస్ట్ థింగ్ ఇది అందరూ దేశం మొత్తం బాధపడాల్సిన విషయమే. సో ఇప్పటికైనా కనీసం ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ డెసిషన్ తీసుకుందో సింధు జలాలను ఆపేయడం, ఇది ఎప్పుడో తీసుకోవాల్సింది. సో సంతోషం, ఎప్పుడైనా తీసుకుంది కాబట్టి వాళ్ళకి చాలా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి దీని ద్వారా నన్ను కొంచెం మారాలని మారుతారని అనుకుంటున్నాం.
హిందువులను టార్గెట్ చేసి చేస్తున్నారు.
అదే ఇక వాళ్ళ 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 పనే అది కదా, హిందువులనే టార్గెట్ చేయడం, హిందువులనే చంపడమే వాళ్ళ టార్గెట్. సో ఖచ్చితంగా హిందువులనే చంపుతారు.
అంటే దాన్ని ఫోకస్ చేసి చేసిరని అంటున్నారు, అంతవరకు నిజం?
వైస్ ప్రెసిడెంట్ అసలు దానికి ఇంకేం సంబంధం లేదు. వాళ్ళ టార్గెట్ హిందువులు, టూరిస్టులు. సో
అంటే ఇండియాకి భద్రత లేదు అని చెప్పడానికి
మేము నేను కొంచెం దీంట్లో భద్రత వైఫల్యం కూడా ఉంది. ఇంటెలిజెన్స్ సరిగా పనిచేయలేదు అనుకుంటున్నాం. ఇంటెలిజెన్స్ పనిచేసినా, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చినా కానీ ప్రభుత్వం ఏమైనా దానిపైన లైట్ తీసుకొని చర్యలకు పాల్పడలేమో అని అనుకోవచ్చు.
అంటే అక్కడ బార్డర్లో వీళ్ళకి సహకరించిన వాళ్ళు కూడా ఉన్నారు అంటున్నారు.
ఖచ్చితంగా స్టేట్ గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఏదైనా సహకారం ఉంటుంది. సో ఖచ్చితంగా వాళ్ళ లోకల్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈజీగా అయిపోయింది పని కొంచెం.
అంటే ప్యాంట్ ఇప్పి మరీ అంత ఇది చేయాల్సిన అవసరం ఏముంది?
ఇక అది ఎంతవరకు వాస్తవమో ఎవరు తెలీదు. ఈ మృతుల్లో కూడా కొంతమంది ముస్లిం వాళ్ళు ఉన్నారు. సో అది మనం తెలియదు, అది ఎంతవరకు నిజం అనేది తెలియదు.
అంటే వాళ్ళ భార్య కూడా అంతగానో ఇది చేస్తున్నా అయినా కానీ మోడీకి వెళ్ళి చెప్పనీకే నిన్ను వదిలేసిన అని చెప్తున్నారు.
అవునవును, ఒక వాయిస్ నోట్ వచ్చింది.
దాని గురించి ఏమంటారు?
సో అదే వాళ్ళు చాలా కక్ష పెట్టుకోరు హిందువుల పైన కానీ ఇండియా పైన కానీ. సో అందుకే దాడి చేయాలని చాలా కఠినంగా చేయాలని డిసైడ్ అయ్యారు కాబట్టి ఆ దాడి చేసారు. ఎన్ని రోజుల నుంచో రెక్కి నిర్వహించారట. సో ఖచ్చితంగా అది దాడి చేయాలని.
అంటే ఇలాంటి అమాయకుల మీద కాకుండా డైరెక్ట్ వార్ ఉంటే బాగుంటుంది కదా యుద్ధానికి.
టెర్రరిస్టుల పనే ఫస్ట్ ఏదో సాధించడం కాదు, భయపెట్టడమే. సో ఇలాంటి అమాయకులను చంపితేనే కదా వాళ్ళకి అది ఉంటుంది. వేరే వాళ్ళని చంపగల శక్తి వాళ్ళకి ఉండదు. భయపెట్టేయడమే వాళ్ళ అంతిమం.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏం నిర్ణయం తీసుకుంటున్నారు?
ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నట్టు కొన్ని నిర్ణయాలు ఏదో తీసుకున్నారు, కఠినంగానే తీసుకున్నారు. అది ఖచ్చితంగా అమలైతే పాకిస్తాన్కి చాలా పెద్ద దెబ్బ అని.
ఇంకేం?